సెవెంటీ సెవెన్ డిప్టీసీఎం గారు ఇంకా రాలేరు తప్ప తప్పకుండా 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 నెక్స్ట్ నెక్స్ట్ రాగానే తీసుకుంటే చెప్తాను వినిపిస్తాను నెంబర్ ఫైవ్ ఎయిటీ ఎయిట్ ఫైవ్ ఎయిటీ ఎయిట్ చెన్నూరులో ఆర్టీసీ బస్ డిపో రవాణా శాఖ మంత్రి గారు గౌరవ రవాణా శాఖ మంత్రి గారు తీసుకుంటారు పిలిపి పిలిపిస్తున్నా పిలిపిస్తున్నాను హరీష్ రావు గారు ప్రతి విషయానికి మీరు ఈ విధంగా చేయకండి హరీష్ రావు గారు హరీష్ రావు గారు ప్రతి విషయానికి పిలిపిస్తున్నా పిలిపిస్తున్నాను పిలిపిస్తున్నాను మీరు కూర్చోండి అధ్యక్ష అప్పుడప్పుడు అప్పుడప్పుడు అధ్యక్ష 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 మంత్రి గారు ఉద్దేశం నేను గౌరవ అదే అధ్యక్ష గౌరవ సభ్యులకు మనవి చేస్తా ఉన్నా ఉద్దేశపూర్వకం చేసింది కాదు వారు వస్తా ఉన్నారు ఒక దయచేసి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఉద్దేశపూర్వకంగా ఆలస్యం కాలేదు కొంత వారికి దారిలో ఉన్నారు వస్తారు తప్పకుండా మీకు జవాబు చెప్తారు దానికి దయచేసి దాని ఒక ఇన్సిడెంట్గా వచ్చిన వారు కూడా వచ్చేసి దానికి ఒక నిమిషం రెండు నిమిషాలకు మీరు ఇంత సీనియర్ సభ్యులు దయచేసి గౌరవంగా అరే ఇప్పుడు ప్రశ్న ప్రశ్న అటువంటి కొంత ఇప్పుడు వారు దయచేసి వేరే ఉద్దేశం దాన్ని దాని ప్రతి ఒక్క నిమిషాన్ని ఆలస్యాన్ని కూడా మీరు రాజకీయం చేసే ప్రయత్నం చేస్తే మంత్రి కాదు ప్లీజ్ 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 రామ్మోహన్ రెడ్డి గారు ప్లీజ్ ఐదే గారు కూర్చోండి మీరు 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 కూర్చోండి కూర్చోండి ప్లీజ్ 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 కూర్చోండి ప్లీజ్ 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 సీఎం గారు డిప్టీసీఎం గారు సీఎం గారు అధ్యక్ష డిఫ్టీ సీఎం గారు క్వశ్చన్ ఇంకా నేను చదవలేదు మీరు లేట్ అవుతున్నదని క్వశ్చన్ చదవలేదు నేను నేను చదువుతాను క్వశ్చన్ నెంబర్ ఫోర్ సెవెంటీ సెవెన్ రాష్ట్రంలో ఎఫ్ఆర్బిఎం మరియు ఎఫ్ఆర్బిఎం క్రిందికి రాని రుణాల స్థితి గౌరవ ముఖ్య ఉప ముఖ్యమంత్రి గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి అధ్యక్ష రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడవ తేదీ నుండి ఇప్పటివరకు ప్రభుత్వ ప్రభుత్వేతర రంగాలకు ఇచ్చిన గ్యారంటీలు ఏమిటి అని వారు అడిగినటువంటి ప్రశ్నలకి నేను నిర్దిష్టమైనటువంటి సమాధానాలు మీ ద్వారా సభకి ఈ రాష్ట్రాన్ని కూడా తెలియజెప్పాలని అనుకుంటున్నాను రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ వరకు గ్యారంటీ ఇచ్చినవి యాభై ఒక్క వేల రెండు వందల డెబ్భై ఏడు పాయింట్ ఏడు ఒక కోట్లు ఇక డ్రా చేసినవి కూడా యాభై ఒక్క వేల ఎనిమిది వందల తొంభై ఒకటి పాయింట్ నలభై నాలుగు కోట్లు రెండు వేల ఇరవై నాలుగు వరకు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుండి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పై వరకు డ్రా చేసిన ఎఫ్ఆర్బిఎం రుణాలు యాభై రెండు వేల నూట పద్దెనిమిది కోట్లు అట్లాగే అధ్యక్ష రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుండి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పై వరకు కార్పొరేషన్లో ఎస్పీవీలు డ్రా చేసిన ఎఫ్ఆర్బిఎం ఏతర రుణాలు అరవై ఒక్క వేల తొమ్మిది వందల తొంభై ఒకటి పాయింట్ పద్నాలుగు కోట్లు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పై వరకు ఎఫ్ఆర్బిఎం ఏతర రుణాలు యాభై ఒక్క వేల రెండు వందల డెబ్బై ఏడు పాయింట్ ఏడు ఒక కోట్లు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పై వరకు పదివేల తొంభై తొమ్మిది పాయింట్ డెబ్భై కోట్లు ఇవన్నీ పై విధంగా ఉన్నాయి అధ్యక్ష ఇది సమగ్రమైనటువంటి సమాధానం వర్కించం గౌరవ సభ్యులు తన్నీరు హరీష్ గారు స్పీకర్ సార్ నేను ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ఈ సభలో ఉన్నాను మంత్రిగా పనిచేశాను ప్రతిపక్షంలో కూడా సభ్యుడిగా పనిచేశాను నా ఇరవై ఒక్క సంవత్సరాల్లో క్వశ్చన్ మీరు చదివినప్పుడు మంత్రి గారు సీట్లో లేనటువంటి మొదటి సందర్భం ఈరోజు ఇరవై ఒక్క సంవత్సరాల చరిత్రలో చూశారు కొన్ని సందర్భాల్లో కొన్ని సందర్భాల్లో ఏదైనా ప్రత్యేకమైన కారణం వల్ల ప్రత్యేకమైన కారణం వల్ల సభ్యుడు రాకపోతే సభ్యుడు రాకపోతే మంత్రి గారికి అర్జెంట్ ఉంటే ఇన్ఫార్మ్ చేస్తారు క్వశ్చన్ పోస్ట్ పోన్ చేసి తర్వాత తీసుకుంటారు బట్ వెన్ స్పీకర్ కాల్స్ తప్పకుండా మినిస్టర్ గారు అక్కడ ఉన్న సందర్భం ఉంది అయినా సభ గౌరవాన్ని హుందాతనాన్ని దృష్టిలో పెట్టుకొని నేను వదిలేస్తున్నా అధ్యక్ష ఈరోజు గౌరవనీయులు బట్టి విక్రమార్క గారు గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క గారు నేను అడిగిన ప్లీజ్ ప్లీజ్ నేను అడిగిన ప్రశ్నకు వారు సమాధానం ఇచ్చారు రాష్ట్ర ప్రభుత్వం ఎఫ్ఆర్బిఎం కింద తీసుకున్న అప్పులు యాభై ఒక్క వేల రెండు వందల డెబ్బై ఏడు కోట్లని చెప్పారు అఫ్కోర్స్ ఈరోజు ఉదయం నేను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాది కూడా రిపోర్ట్ తీసుకున్న పొద్దున్నే నెట్లో ఈరోజు కలిపితే ఇంకో మూడు వేల కోట్లు పెరిగింది ఆల్రెడీ ఇంతకుముందే రెండు వేల మూడో తారీఖు ఐదో తారీఖు తీసుకున్నారు ఇవాళతో కలిపితే ఇంకో వెయ్యి పెరిగింది యాభై ఐదు వేల రెండు వందల డెబ్బై ఏడు కోట్లు ఎఫ్ఆర్బిఎం కింద తీసుకున్నారు కార్పొరేషన్ గ్యారంటీల కింద అరవై ఒక్క వేల తొమ్మిది వందల తొంభై ఒక్క కోట్లు తీసుకున్నారు పదివేల తొంభై తొమ్మిది కోట్లు గ్యారంటీ లేకుండా తీసుకున్నారు మొత్తంగా కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలనలో చేసిన అప్పు ఎంత అంటే ఒక లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్లు ఒక ఏడాదిలో వీళ్ళు చేసిన అప్పు లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్లు ఐదేళ్లకు మనం లెక్కగడితే అవుతుందంటే అధ్యక్ష ఆరు లక్షల ముప్పై ఆరు వేల నలభై కోట్ల రూపాయలు ఐదేళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోయే అప్పుగా దీన్ని బట్టి మనకు స్పష్టంగా కనబడతా ఉంది ఇకపోతే అధ్యక్ష ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు వైట్ పేపర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన వైట్ పేపర్ బుక్ కూడా తెచ్చాను అధ్యక్ష ఈ ఇది వైట్ పేపర్ అదేవిధంగా బట్టి విక్రమార్క గారు ఈ సభలో పెట్టిన పేపర్ దీని ఆధారంగా నేను పోయినసారి బడ్జెట్ సమావేశాల్లో కూడా చాలా స్పష్టంగా చెప్పాను మీరు గతంలో బిఆర్ఎస్ పార్టీ పదేళ్ల కాలంలో ఆరు డెబ్బై ఒకటన ఒకరు అంటారు ఏడు లక్షల కోట్లని ఒకరంటారు ఏడు పదకొండు అని నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు ఐ ఛాలెంజ్ ఇన్ దిస్ హౌస్ ఒకరోజు స్పెషల్గా డిబేట్ పెడతారా పెట్టండి లేదు ఆడిటర్లను పిలిచి పెడతారా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ పెట్టి పిలుస్తారా పిలవండి ఐ వాంట్ టు ప్రూవ్ పదేళ్ల బీఆర్ఎస్ కాలంలో జరిగిన మొత్తం అప్పు కేవలం నాలుగు లక్షల పదిహేడు వేల నాలుగు వందల తొంభై ఆరు మాత్రమే కానీ గోరంతలు కొండంతలు చేసి గోబల్స్ ప్రచారం చేసేటువంటి ప్రయత్నాన్ని ఈ సభ ద్వారా నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను గతంలో గౌరవనీయులు బట్టి విక్రమార్క గారు ఎన్నికల ముందు ఆదాయాన్ని సమకూర్చడంలో కాంగ్రెస్ పార్టీకి అపారమైనటువంటి అనుభవం ఉంది హామీలన్నీ నెరవేర్చడం మాకు పెద్ద సమస్యే కాదు అని ఎన్నికల ముందు చెప్పారు వీడియో కూడా ఉంది కావాలంటే పంపిస్తాను ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైంది ఏడాదైంది హామీలు ఎప్పుడు అమలు చేస్తారంటే అప్పుల పేరు చెప్పి తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్తే నిజమైతే అనే విధంగా గోబల్స్ ప్రచారం చేస్తూ ఉన్నారు అందుకే ఈ శాసనసభ వేదికగా సభ్యులకు రాష్ట్ర ప్రజలకు కూడా ఈ ఏడు లక్షల కోట్లు అప్పు అని కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రచారం తప్పు అని ఈ సభ ద్వారా రాష్ట్ర ప్రజలకు నేను తెలియజేయదలుచుకున్నా అధ్యక్ష అధ్యక్ష ఆర్బీఐ కంటే గొప్పవాళ్ళు అయితే ఉండరు అధ్యక్ష ఇన్ఫాక్ట్ అధ్యక్ష ఈ నాలుగు లక్షల పదిహేడు వేల నాలుగు వందల తొంభై ఆరు కోట్లలో కూడా పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో నాలుగైదు ప్రత్యేకమైన విషయాలు ఉన్నాయి రెండు వరుస కరోనా సంవత్సరాలు రావడం వల్ల కేంద్ర ప్రభుత్వం అప్పుడు మొత్తం దేశం యొక్క ఎకానమీ అతలాకుతలమైంది మీరు రాష్ట్రాలు వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ పర్సెంట్ అదనంగా అప్పులు తీసుకోండి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేయండి అని కేంద్ర ప్రభుత్వం చెప్పడం వల్ల మనము తీసుకున్నటువంటి అప్పులు కూడా ఉన్నాయి ఇది కాకుండా ఉదయ్ స్కీమ్ ద్వారా సార్ లెట్ మీ కంప్లీట్ ఆ తర్వాత సార్ రావు గారు సభలో చాలా సంవత్సరాల నుంచి ఉన్నా అని చెప్తా ఉన్నారు వారికి అన్ని రూల్స్ తెలుసు నిబంధనలు అన్ని తెలుసు క్వశ్చన్ అవర్ లో క్వశ్చన్ అడుగుతారు సభ అని చెప్తాం క్వశ్చన్ ఏ ఉంటుంది కానీ వారు